ఆదోని మండలంలోని గ్రామాల్లో తాగునీటి సమస్యను పరిష్కరించాలి, సిపిఎం డిమాండ్. ఆదోని మండలంలోని నలభై నాలుగు గ్రామాల్లో తీవ్రమైన తాగునీటి సమస్య ఉందని, ఈ సమస్యను పరిష్కరించాలని కోరుతూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మండల సర్వసభ్య సమావేశం సందర్భంగా ఎంపీడీఓకి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా నాయకులు ఆనంద్ బాబు, మండల కార్యదర్శి కె లింగన్న, మండల కమిటీ సభ్యులు తిక్కప్ప మాట్లాడుతూ తక్షణమే గ్రామాల్లో నీటి సమస్య పరిష్కారానికి తాత్కాలికంగా ట్యాంకర్ల ద్వారా త్రాగునీరు సరఫరా చేయాలని, మండలంలోని పెద్ద తుంబలం గ్రామానికి ఎస్ఎస్ ట్యాంక్ వెడల్పు లేదా అదనపు ఎస్ఎస్ ట్యాంక్ నిర్మాణం చేయాలని, అలాగే కుప్పగల్లు ఎస్ఎస్ ట్యాంకు నుండి పాండవగల్లు గ్రామం వరకు రెండవ పైప్ లైన్ వేయాలని, నౌలేకల్ ఎస్ఎస్ ట్యాంక్ నుండి బస్సురు కోడు వరకు అదనపు పైప్ లైన్ వేయాలని, చిన్న హరివానం ఎస్ఎస్ ట్యాంకు నుండి సందె కుద్దుర్లు, పెద్ద హరివానం గ్రామాలకు తక్షణమే పైప్ లైన్ వేసి త్రాగునీరు అందించాలని, అలాగే ఎల్ఎల్సి కాల్వ వచ్చిన వెంటనే ఎన్ని అన్ని ఎస్ఎస్ ట్యాంకులను అదనపు మోటార్ల ద్వారా నీళ్లు వేగవంతంగా పంపింగ్ చేయాలని, పై డిమాండ్లన్నింటినీ సమావేశంలో తీర్మానం చేయాలని, పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు నాగేంద్ర, రామాంజనేయులు, ఖాదర్ బాషా, మునిస్వామి, ముకప్ప పాల్గొన్నారు. అభినందనలతో కె లింగన్న, మండల కార్యదర్శి, సిపిఎం పార్టీ మండల కమిటీ, ఆదోని మండలం.
ఈరోజు ఆదోని మండలంలో దాదాపు నలభై నాలుగు గ్రామాల్లో తీవ్రమైనటువంటి తాగునీటి సమస్య ఉంది. ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి కోరుతూ ఆదోని మండల సర్వసభ్య సమావేశం జరుగుతుంది. ఈ సందర్భంగా ఎంపీడీఓ గారికి సిపిఎం పార్టీ మండల కమిటీ తరఫున ఒక వినతిపత్రం సమర్పించాము. ప్రధానంగా పెద్ద తుంబళము చాలా పెద్ద గ్రామము. ఆ గ్రామానికి ఎస్ఎస్ ట్యాంక్ సరిపోవడం లేదు. ఒక ఎస్ఎస్ ట్యాంకు అదనంగా నిర్మించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే పెద్ద తుంబళము గ్రామం తాగునీటి సమస్యని పరిష్కరించాలని చెప్పి, అట్లాగే కుప్పగల్ ఎస్ఎస్ ట్యాంక్ కూడా ఫిల్టర్ బెడ్లు లేవు, అసలు మైక్రో ఫిల్టర్ ద్వారా ఫిల్టర్ చేస్తున్నారు. ఇది ఏ మూలకు సరిపోదు కాబట్టి ఫిల్టర్ బెడ్లు కూడా అవి మైక్రో ఫిల్టర్ కూడా పనిచేయడం లేదు. అందుకోసమే ఫిల్టర్ బెడ్లు ఏర్పాటు చేసి ఆ రకంగా త్రాగునీరు అందించాలని చెప్పేసి, అట్లాగే నవలకల్ స్కీమ్కి దాదాపు పదిహేడు గ్రామాలు ఉన్నాయి. కేవలం ఒకే ఒక పైప్ లైన్ ఉంది. చాలా అది పగిలిపోయిన అక్కడక్కడ చాలా లీకేజీలు కూడా ఏర్పడుతున్నాయి. దీనివలన పది రోజులకోసారి కూడా గ్రామాల్లో ప్రజలకి తాగునీళ్ళు అందే పరిస్థితి లేదు. అందుకోసం నవలకల్ స్కీమ్కి దాదాపు పదిహేడు గ్రామాలకు ఒకే పైప్ లైన్ కాకుండా రెండో పైప్ లైన్ కూడా వేసి ఆ రకంగా ప్రజల త్రాగునీటి సమస్యను పరిష్కరించాలని చెప్పేసి ఈ యొక్క డిమాండ్లన్నింటిని కూడా పొందుపరిచి ఆ రకంగా ఎంపీడీఓ గారికి ఈరోజు సిపిఎం పార్టీ ప్రతినిధి బృందం మెమోరాండం అందించడం జరిగింది. నా పేరు లింగన్న, సిపిఎం పార్టీ మండల కార్యదర్శి.